Hi friends, welcome to Delta News. Tenali శాసనసభ్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పలువురు వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. తెనాలి నియోజకవర్గం నంది వెలుగులో జరిగిన కార్యక్రమానికి విచ్చేస్తున్న నాదెండ్ల మనోహర్కు ప్రజలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కొల్లిపర మండలం కుంచవరం గ్రామ సర్పంచ్ వరికూటి శ్రీనివాసరావు, నంది వెలుగు గ్రామ సర్పంచ్ ధూళిపాళ్ల పవన్ కుమార్ జనసేన పార్టీలో చేరారు. అలాగే చక్రాయపాలెం మాజీ సర్పంచ్ చందు నాగేశ్వరరావుతో పాటు మరికొందరు నాయకులు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే కొల్లిపర మండలంలోని మూడు గ్రామాలకు చెందిన సర్పంచులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు నాదెండ్ల మనోహర్ను కలిసి జనసేన పార్టీలో చేరేందుకు సమాలోచనలు చేస్తున్నట్లు జనసేన పార్టీ నాయకులు చెబుతున్నారు. నూతనంగా పార్టీలో చేరిన వారికి మంత్రి నాదెండ్ల మనోహర్ జనసేన కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. నంది వెలుగు గ్రామానికి చెందిన పలువురు మహిళా నాయకులు నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. అనంతరం నాదెండ్ల సమక్షంలో పలువురు కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.